కుక్కలను ఆస్తులుగా భావించే కొన్ని కుటుంబాలు వరకట్నంగా కూడా వాటినే ఇచ్చే వింత ఆచారం కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కొనసాగుతోంది. సిరిసిల్ల పెంపుడు శునకాలను ప్రేమగా చూసుకోవడం, ఇంట్లో ఒక సభ్యుడిగా ఆప్యాయతను కురిపించటం, వాటికి పుట్టినరోజులు, పెళ్లిళ్లు చేసి సంబరపడటం చూస్తుంటాం. ఇవి శునకాల మీద వాటి యజమానులకు ఉండే ప్రేమను, ఇష్టాన్ని తెలుపుతాయి. కుక్కలను పెంచుకోవటం కొందరికి అభిరుచి, మరికొందరికి అవసరం. ఇంటి రక్షణ కోసం, ఆస్తులను కాపాడుకోవటం కోసం పెంచుకుంటుంటారు. అయితే ఆస్తులను కాపాడటానికి కాకుండా కుక్కలనే ఆస్తులుగా భావించే కుటుంబాల గురించి ఎప్పుడైనా విన్నారా? ఆడపిల్లలకు పెళ్లి చేసిన సమయంలో కట్నంగా కుక్కలను ఇచ్చే కుటుంబాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కాదు, తెలంగాణలోని సిరిసిల్ల జిల్లాలో ఉండే కొన్ని కుటుంబాల్లో ఇది ఆచారంగా ఉంది. వారెవరు, వారి జీవనశైలి ఏంటో చూద్దాం. సంక్రాంతి వచ్చిందంటే చాలు గంగిరెద్దుల ఆటపాటలతో గ్రామాలు మురిసిపోతాయి. ఇక వీటిని ఆడించే గంగిరెద్దుల వారు రకరకాలుగా అలంకరించి ఇళ్ల ముందుకు తీసుకువచ్చి వాటితో అనేక రకాల విన్యాసాలు చేసి పొట్టపోసుకుంటున్నారు. ఇలా సిరిసిల్ల జిల్లాలోని మూడు గ్రామాల్లో భిక్షాటన చేస్తూ జీవనం సాగించే గంగిరెద్దుల కుటుంబాలు ఉన్నాయి. కోనరావుపేట మండలం కొండాపూర్, బావుసాయిపేట, చందుర్తి మండలం రామారావుపల్లె గ్రామాల్లో దాదాపు వంద గంగిరెద్దుల కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ మూడూర్లకు చెందిన గంగిరెద్దుల కుటుంబాల వారు జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ భిక్షాటన చేస్తుంటారు. వారు సేకరించిన ఆహారంతో కుక్కలను కూడా పోషిస్తారు. వేటకు, వారి గుడారాలకు రక్షణగా ఈ కుక్కలను వాడుతారు. కుక్కలను ఆస్తులుగా భావించే కొన్ని కుటుంబాలు వరకట్నంగా కూడా వాటినే ఇచ్చే వింత ఆచారం కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కొనసాగుతోంది. సిరిసిల్ల పెంపుడు శునకాలను ప్రేమగా చూసుకోవడం, ఇంట్లో ఒక సభ్యుడిగా ఆప్యాయతను కురిపించటం, వాటికి పుట్టినరోజులు, పెళ్లిళ్లు చేసి సంబరపడటం చూస్తుంటాం. ఇవి శునకాల మీద వాటి యజమానులకు ఉండే ప్రేమను, ఇష్టాన్ని తెలుపుతాయి. కుక్కలను పెంచుకోవటం కొందరికి అభిరుచి, మరికొందరికి అవసరం. ఇంటి రక్షణ కోసం, ఆస్తులను కాపాడుకోవటం కోసం పెంచుకుంటుంటారు. అయితే ఆస్తులను కాపాడటానికి కాకుండా కుక్కలనే ఆస్తులుగా భావించే కుటుంబాల గురించి ఎప్పుడైనా విన్నారా? ఆడపిల్లలకు పెళ్లి చేసిన సమయంలో కట్నంగా కుక్కలను ఇచ్చే కుటుంబాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కాదు, తెలంగాణలోని సిరిసిల్ల జిల్లాలో ఉండే కొన్ని కుటుంబాల్లో ఇది ఆచారంగా ఉంది. వారెవరు, వారి జీవనశైలి ఏంటో చూద్దాం. సంక్రాంతి వచ్చిందంటే చాలు గంగిరెద్దుల ఆటపాటలతో గ్రామాలు మురిసిపోతాయి. ఇక వీటిని ఆడించే గంగిరెద్దుల వారు రకరకాలుగా అలంకరించి ఇళ్ల ముందుకు తీసుకువచ్చి వాటితో అనేక రకాల విన్యాసాలు చేసి పొట్టపోసుకుంటున్నారు. ఇలా సిరిసిల్ల జిల్లాలోని మూడు గ్రామాల్లో భిక్షాటన చేస్తూ జీవనం సాగించే గంగిరెద్దుల కుటుంబాలు ఉన్నాయి.
కోనరావుపేట మండలం కొండాపూర్, బావుసాయిపేట, చందుర్తి మండలం రామారావుపల్లె గ్రామాల్లో దాదాపు వంద గంగిరెద్దుల కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ మూడూర్లకు చెందిన గంగిరెద్దుల కుటుంబాల వారు జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ భిక్షాటన చేస్తుంటారు. వారు సేకరించిన ఆహారంతో కుక్కలను కూడా పోషిస్తారు. వేటకు, వారి గుడారాలకు రక్షణగా ఈ కుక్కలను వాడుతారు.